నమస్తే అండి, welcome to our channel. మనతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో పేర్ని నాని కొడుకు పేర్ని కిట్టు ఎవరైతే ఉన్నారో, అంటే దొంగ పత్రాలు, ఇంటి పత్రాలు అందరికీ కూడా ప్రజలకి మొత్తం అందరికీ కూడా పంచి ఒక ఐదు వేల వరకు పంచారు. తర్వాత దొరికిపోయారు కూడా. సో ఇప్పుడు ఆ కేసుని మళ్ళీ ఎందుకని తీసుకోవట్లేదు? అంటే ఇప్పుడు చిన్న చిన్న తిట్టిన వాటికే కేసులు మళ్ళీ తీస్తున్నారు కదా, బట్ ఇంత పెద్ద ఇష్యూ జరిగినా సరే ఎందుకు తీసుకోవట్లేదు?
అసలు ఇష్యూ ఏందో ఒకసారి మనం డిస్కస్ చేద్దామమ్మా. ఇష్యూ ఏంటంటే, పేర్ని నాని అనే వ్యక్తి ఒక మినిస్టర్గా పనిచేశారు. వాళ్ళ పూర్వీకులు కూడా ఎమ్మెల్యే మినిస్టర్గా పనిచేశారు. ఆ తరానికి చెందిన వ్యక్తి పేర్ని కిట్టు. అతను మాలాగే కుర్ర ఏజ్, ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. పోటీ చేసినప్పుడు సమాజానికి కానీ నాయకత్వం గురించి కానీ ఆయన ఎలా ఉండాలి? ఒక నీతిగా, నిజాయితీ పరుకులు, ధర్మంగా ఉండాలి. అవునా? నీకు రాక రాక ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, పోటీ అవకాశం వచ్చింది. ఎందుకంటే మీ అయ్యలో మీ తాతలో ఉన్నారు కాబట్టి నువ్వేమి కష్టపడాల్సిన అవసరం లేదు కాబట్టి నీకేదో వచ్చింది, అవకాశం వచ్చింది. నువ్వు అప్పుడు ఏం చేయాలి? నీతిగా నిజాయితీగా ప్రజల దగ్గరికి వెళ్ళి నువ్వేం చేయగలవు, నీ ఎజెండా ఏంటి, నీ తెలివితేటలేంటి, నియోజకవర్గానికి నియోజకవర్గానికి నువ్వు ఎలా అభివృద్ధి చేయగలవు అన్ని విధంగా అలాంటి ప్లానింగ్ తీసుకెళ్ళి ప్రజలు ముందు పెట్టి ఓటు అడగాల్సింది పోయి నువ్వేం చేసావు? జగనన్న ఇళ్ల పత్రాలని అప్పుడున్న ఒక స్కీములో దొంగ ఇళ్ల పత్రాలు పత్రాలు పదివేలు కుటుంబాలని సెలెక్ట్ చేసుకున్నావు. అందులో నువ్వు ఐదు వేల కుటుంబాలకి ఇంటి పత్రాలు పంచావు. ఇంకొక ఐదు వేల కుటుంబాలకి ఇల్లు పత్రాలు పంచడానికి రెడీగా ఉంచావు. అది జనాలకు తెలిస్తే మన పరిస్థితి ఏంటి, మనం ఏమనుకుంటారు? అరే ఈ ఫేక్ డాక్యుమెంట్స్ కదా, ఎన్ని కుటుంబాలు పంచుతున్నాం కదా, మా పేరు చెడిపోయిందే, మా తాత పేరు చెడిపోయిందే, ఇది కరెక్ట్ కాదు కదా అని ఇతను ఎందుకు ఆలోచించడం? అయితే ఇలాంటి స్కామ్ జరుగుతుంటే ఏం జరిగింది అంటే, అప్ప ఇప్పటి మంత్రి, అప్పటి మాజీ ఎమ్మెల్యే అయిన తెలుగుదేశం పార్టీ నాయకులు అర్ధరాత్రి అక్కడికి వెళ్ళి ధర్నాలు చేసి గోల గోల చేస్తే ycp పెద్దల మాట మేరకు కొంతమంది అక్కడ ఏం జరగలేని చెప్తే ఆయన అక్కడి నుంచి వెళ్ళకపోతే అప్పుడు జాయింట్ కలెక్టర్ వచ్చి అవును సర్టిఫికేట్లు ఉన్నాయి మేము తీసుకెళ్తాం సీజ్ చేసి వెళ్ళిన తర్వాత అప్పటి ప్రభుత్వం జస్ట్ స్మాల్ ఎంప్లాయీ మాత్రమే సస్పెండ్ చేసింది. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. ఎందుకు ఇంతవరకు దాని మీద ఎంక్వైరీ చేయాలా? అది ఎంత పెద్ద స్కాము. ఆ పేర్ని కిట్టు అనేవాడిని, పేర్ని నాని అనేవాడిని, ఇలాంటి పేర్ని కిట్టి అనేవాడు వాడు ఎమ్మెల్యేకే గెలవక ముందే ఇలాంటి స్కాములు చేశాడంటే రేపు ఎమ్మెల్యేకే అయితే గనక ఎంత బది జీవితాలతో ఆడుకుంటారు? ఎంతమంది కుటుంబాలు అన్యాయపోతాయి, ఎంతమంది కుటుంబాలు రోడ్లు పడతాయి. వాడు ఎన్ని సంవత్సరాలు మళ్ళీ రాజకీయం చేస్తూ ఉంటాడు కదా, దానివల్ల ఎన్ని కుటుంబాలు ఇది కావచ్చు, సమాజానికి వాడి వల్ల ఉపయోగం ఏంది? అలాంటి వాడు చేసిన తప్పుని ఒక ఎన్డీఏ కూటమి పక్షాన మీరు, గవర్నమెంట్ పక్షాన మీరు దాని మీద సిట్ ఇన్వెస్టిగేషన్ వేసి తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది వేసి వాడి శిక్ష పడేలా చేసి ఇలాంటి వాళ్ళు రాజకీయానికి పనికి రాకుండా అనర్హత ఏటు వేయించాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఎందుకు సీరియస్గా తీసుకోవట్లే ఈ కేసు? ఆయనకి ఎందుకు? ఇదొక్క విషయమే కదమ్మా. మీరు చూస్తుంటే ఈ దొంగ బియ్యం కేసులో కూడా అతని మీద వాళ్ళ భార్య మీద ఎలిగేషన్ వస్తే వాళ్ళ భార్యని నారా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయలా, బెయిల్ వచ్చిన దాకా ఉండి బెయిల్ వచ్చిన దాకా వదిలేసి అప్పుడు నోటీస్ ఇచ్చి పిలిచి మళ్ళీ పంపించారు పది నిమిషాల్లో. అవునా కదా? అదే పేర్ని నాని గారు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏం పెట్టాడు? నారా చంద్రబాబు నాయుడు గారు దేవుడు, పుణ్యాత్ముడు, అలాంటి కారణంలో మళ్ళీ పుట్టాడు, ఆడవాళ్ళ మీద కేసులు పెట్టడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి, ఈ సాధారణ గృహిణులు ఇబ్బంది పెట్టడు కాబట్టి అలా పెద్ద మనుషులతో వదిలేశాడు మమ్మల్ని అని చెప్పి నువ్వు గొప్పలు చెప్పినప్పుడు బహుశా నారా చంద్రబాబు నాయుడు గారు అది పొంగిపోయి ఉంటాడు. పొంగిపోయి ఆ రెండు మూడు రోజులు అన్నం తినకుండా ఆయన అంత ఇది లేదనుకో ఫీల్ అయి ఉంటాడు. అందుకే పేరు నాని గారు అంత జరిగి ఇన్ని స్కాములు వచ్చినా కానీ అతని విషయంలో ఎందుకు ఎందుకు ప్రభుత్వం ఇంకా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు? నిన్న కాక మొన్న ఎవరు సజ్జల గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తున్నాడు? మా కార్యకర్తలు అందరూ అరెస్ట్ చేస్తున్నారు, మా నాయకులు అందరూ అరెస్ట్ చేస్తున్నారు, మా కార్యకర్తలు అందరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి జైలు సరిపోవు అంటున్నారు. నేను నాకు అదే ఆశ్చర్యం వేస్తమ్మా. నువ్వు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నావు, ప్రజలకి మంచి చేయాలని చెప్పి అధికారంకి వచ్చినావు. మరి నువ్వేం చేసినావు? నీ చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలకు, నీ మంత్రులకో, నీ కోటరీకో నువ్వు మంచి చేసుకున్నావు. వేల కోట్లు సంపాదించుకున్నారు. ఫారిన్లో ఏది గోల్డ్ మైనింగ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, IT కంపెనీలు పెట్టారు. మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన కంపెనీలు లేకుండా అవతల కొని పక్కన పడేశారు. అంటే అన్ని వేల కోట్లు మీరు సంపాదించుకొని ఈ రోజు మీరు అధికారం పోయి రోడ్డు వెంబడి మిమ్మల్ని ఎవరు దేకపోతే మీరు వచ్చి ఇప్పుడు కార్యకర్తల్ని రెచ్చగొట్టి కార్యకర్తల్ని జైల్లో పెట్టాలి, జైల్లో పెడతారు, కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుని చెప్పి ఇండైరెక్ట్గా కార్యకర్తల్ని మీరు తప్పు చేయండి మేము ఉంటాం అనే విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు కదా. డబ్బులు మీరు సంపాదించుకున్నారు, వేల కోట్లు మీరు సెటిల్ అయ్యారు. మీ మాటలు నమ్మి సామాన్య కార్యకర్తలు కనుక రెచ్చిపోయి కనుక చెడ్డ పనులు చేసి ఇంకోటి ఇంకో పని చేస్తే వాళ్ళు జైల్లో పెడతారు. కనీసం మీరు చూడటానికి రారు, చూడటానికి రాను పోను కూడా వాళ్ళకి లాభపరమైన కోర్టుపరమైన ఖర్చులు కూడా ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వరు కదా. ఎవరి కుటుంబాలు రోడ్డు మీద పడతాయి?
ఎవరి తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు? ఎవరి జీవితాలు పోతే వాళ్ళ మీద ఒక కేసు పడితే రేపు ఉద్యోగం వచ్చిద్దా? ఏ వేల కోట్లు సంపాదించుకునేది మీరు, కేసులు ఎదుర్కొన్న సామాన్య కార్యకర్తల వాళ్ళు ఎందుకు బలి కావాలి? మిమ్మల్ని నమ్మి ఒక అవకాశం ఇస్తే మీరు చీపులు ఎక్కడ అమ్ముకున్నారు కదా చీప్గా, ఇంక ఇప్పుడు ఎందుకు వాళ్ళు మీ జెండా మొయ్యాలి? వాళ్ళు ఈరోజు అనుకుంటున్నారు మనకి ఈ జెండా అవసరమా, మన జెండా పాత జెండా కాంగ్రెసే కదా, దానికి మనం ఎందుకు వెళ్ళకూడదు, ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేసినా ఈ వంతున ఓటమి మనం ఎప్పుడు చర్చలేదు, ఇలాంటిది మనం ఎప్పుడు ఫేస్లో మాటలు పడలేదు కదా, అలాంటి చెత్తగా వీళ్ళు పరిపాలన చేశారు కదా, ఈ ప్రభుత్వంలో మనకెందుకు, మనం ఎందుకు ఉండాలని ఈరోజు సామాన్య కార్యకర్తలు కూడా ఆలోచించే పరిస్థితి వస్తుంది. అందుకే ఈరోజు ఎలాగైనా సరే వీళ్ళ కేసులు ఇరికిస్తే వీళ్ళు ఏ పార్టీకి వెళ్ళలేరు, మన దగ్గరే ఉంటారనే ఒక కఠిన క్రూరంగా ఆలోచించి కఠినమైన ఇలాంటి ఐడియాలతో ముందుకొచ్చి కార్యకర్తలు ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళు చేస్తున్నారు.